Welcome to Y5 Media. ఈరోజు మన స్టూడియోకు మునుగోడు తాజా మాజీ సర్పంచ్ మిర్యాల వెంకన్న గారు వచ్చారు. అన్న స్వాగతం.
స్వాగతం.
బాగురా అన్న?
బాగున్నా. మీరు బాగున్నారా?
బాగున్నా. నీ పేరు మునుగోళ్ళ తెలవనోళ్ళే లేరు. మిర్యాల వెంకన్న అంటే అన్న అంటే నేను ఉన్నా అని చెప్పి ఏ సమస్యకైనా ఉరికొస్తాడు. అన్న వాళ్ళ ఇంటికాడ తెల్లారి 4 గంటల నుంచే కూర్చుంటారు. ఏంది ప్రజా సమస్యల కోసం. అన్న వస్తే పోలీస్ స్టేషన్ పోవాలన్నా, ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలన్నా, గ్రామ పంచాయతీ సెక్రటరీతో మాట్లాడాలన్నా అన్నగారికి వస్తారు. అట్లా ఉంటుంది అన్న. అన్న మరి మీ చూసుకుంటే మీ మునుగోడులో మీరు రాజగోపాల్ రెడ్డి చాలా బాగా సన్నిహితంగా తిరుగుతున్నారు, అందరూ కూడా చూస్తున్నాం. అయితే మీరు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు, ఇంతవరకు కూడా ప్రకటించలే. మరి దాని గురించి మీ కామెంట్ ఏంది?
ఇది కాంగ్రెస్ అధిష్టానం అనేది వాస్తవానికి ఆనాడు నల్లగొండ జిల్లాలో రాజగోపాల్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలలో రాజగోపాల్ రెడ్డి తన నియోజకవర్గాన్ని కార్యకర్తలకు ఒప్పజెప్పి జిల్లా మొత్తం ఆయన స్వయంగా ఒక 4 రోజులకు 5 రోజులకు మునుగోడు నియోజకవర్గంలో అవపడింది. జిల్లా మొత్తం తిరిగి కార్యకర్తలు కొంత ఖర్చు పెట్టుకొని ఇవాళ 11 స్థానాలు నల్లగొండ జిల్లాలో గెలిచిన అంటే ప్రధాన కృషి, కష్టం, ఒక నమ్మకం అనేది రాజగోపాల్ రెడ్డి మీద పడ్డది.
ఇప్పుడు మన మునుగోడు ప్రాంతం అనేది వెనుకబడ్డ ప్రాంతం, ఫ్లోరైడ్ ప్రాంతం. దానికి మన రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తుండు?
అయితే దానికి మా మునుగోడు ప్రజలు కూడా రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఈ మునుగోడుకు న్యాయం జరుగుతుందనే వ్యక్తి ప్రజలలో ముఖ్యమైన నమ్మకం ఏంటంటే అతను ఎవరి దగ్గర కానీ పర్సంటేజీలు కానీ ఎలాంటి డబ్బులకు ఆశపడే వ్యక్తి కాదు. నిరంతరం ప్రజలలో నిలిచి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు సహాయం చేస్తూ ఒక వైద్య ఖర్చులు కానీ, అన్నం లేని కానీ, నిద్రపోను కానీ, ఏది ఎలాంటి సమస్యలను కూడా ఆ ఇంటి ముందర పోయి ఆ సమస్య తెలుసుకొని పరిష్కారం చేసే విధానంలో ముందుండు. అందులో భాగంగా ఎంపీ ఎలక్షన్లో కూడా గెలిపిస్తే రాజగోపాల్ రెడ్డి గారి మంత్రి పదవి ఇస్తానని కాంగ్రెస్ అధిష్టానం మాట ఇచ్చింది, కానీ మాట తప్పింది.
మరి నిన్న మనం చూసుకుంటే ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నాడు? 10 ఏళ్ళు నేనే సీఎం ఉంటా అని చెప్పి మాట్లాడాడు. దాని గురించి రాజగోపాల్ రెడ్డి గారు నువ్వెట్లా ఉంటావా, పార్టీ లైన్ దాటుతున్నావు, అధిష్టానం నిర్ణయిస్తుంది అని చెప్పి గట్టిగా కూడా ఆయన పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాని గురించి మరి మీ కామెంట్ ఏంది?
ఇప్పుడు రేవంత్ రెడ్డి 10 ఏళ్ళు కాదు ఉండేది, రేపు అవసరమైతే కొన్ని వ్యతిరేక భావాలు వస్తే అధిష్టానం రేపు ఇవాళకు వేరే వాళ్ళు ముఖ్యమంత్రి చేయొచ్చు. 10 ఏళ్ళు ఉంటాడు, ఆయనకి అధికారం ఎక్కడిది?
అంటే అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది,
అధిష్టానం నిర్ణయం, అధిష్టాన నిర్ణయం ప్రకారం రేవంత్ రెడ్డి అయినా లేకపోతే ఒకరు ముఖ్యమంత్రి అయినా
అధిష్టాన నిర్ణయం ప్రకారం అయ్యిండు.
అవును, రేపు పార్టీ నిర్ణయం కూర్చుంటుంది, కూర్చొని ఎవరు చేయాలంటే వాళ్ళని చేస్తుంది.
అదే మీరు మంత్రి పదవి రాజగోపాల్కి రావాలని చెప్పి మీ వంతుగా మీరు మన మునుగోడులో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు భవిష్యత్తులో?
ఇప్పుడు ఒకటి నాన్న, మాకు ఇంతవరకు మునుగోడు నియోజకవర్గం మీద ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా ఎవడు వచ్చినా మోసపుచ్చుకుంటా మోసపోయి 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 చాలా వెనుకబడ్డ ప్రాంతం మునుగోడు. మా రాజన్న వచ్చిండు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇక అభివృద్ధి చెందానే భావనతో మునుగోడు ప్రజలు ఉన్నారు. కానీ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వకపోతే రాజగోపాల్ రెడ్డి గారు కాదు అన్యాయం చేసింది, మా మునుగోడు కాంగ్రెస్ పార్టీ కూడా అన్యాయం చేసింది అనేది ప్రజలలో ఉన్నది. ఇంకోటి ఏంటంటే దీని మీద మళ్ళాసారి ఎలక్షన్లు వస్తే వార్డు నెంబర్కి ఇచ్చే స్థాయిలో కూడా కాంగ్రెస్ ఉండబోతుంది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకు, ఒక ప్రజాప్రతినిధికి నువ్వు మంత్రి పదవి ఇస్తా అని ఒక మీడియా ద్వారా హామీ ఇచ్చి నువ్వు ఒక ఎమ్మెల్యేకి ఇచ్చిన మాటనే నువ్వు నిలబెట్టుకోకపోతే రేపు ప్రజలకు ఇచ్చిన మాట ఏం నిలబెడతావు?
మరి రాజగోపాల్ రెడ్డి గారు ఏమైతా ఉందంటే ప్రజలకు చాలా విధంగా కూడా ఆయన అభివృద్ధి పనులు చేస్తుంటూ ఎవరికైనా మీరన్నట్టు కూడా ఆయనకు ఆపదైనా హాస్పిటల్ సమస్యలు ఉన్నా కానీ డబ్బులు ఇచ్చి కూడా ఆదుకుంటాడు. మరి అలాంటి వారికి ఎందుకు మంత్రి పదవి ఇస్తలేరు? దీని వెనుక కుట్ర ఎవరిది ఉంది?
కుట్ర అంటే ఇప్పుడు కొంతమంది సీనియర్ నాయకులది ఉన్నది, సీనియర్లది ఉన్నది,
సీనియర్ అయితే ప్రధానంగా జానారెడ్డి పేరు వినిపిస్తుంది అనుకుంటారు ప్రజలు అనుకుంటారు.
అది వాస్తవేగా. రాజగోపాల్ రెడ్డి గారు కూడా బహిరంగంగా చెప్పిండు, ఇది మాకు అడ్డుపడేది జానారెడ్డి గారే, ఆయన స్వలాభం కోసం అడ్డుపడుతుండు. నేను ఒకవేళ రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి అయితే వీళ్ళ ఆటలు సాగాయి, వీళ్ళని ఏడ కూడా ఎదిరిస్తాడు, రేపు క్యాబినెట్ మీటింగ్ ప్రతి ఒక్క దానికి నిలదీస్తాడు. ఇవాళ ఒక ఎమ్మెల్యే ఉంటేనే ఇదంతా వీళ్ళంతా తట్టుకోలేకపోతుంది. మరి ఇక మంత్రి అనేది వీళ్ళు తట్టుకునే స్థాయి లేదు కాబట్టి ఇస్తలేరు అని నేను అనుకుంటున్నాను.
వాస్తవానికి అన్న వెంకన్న అన్న అన్నట్టు కూడా వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి. ఏదున్నా కానీ నిజాన్ని నిర్భయంగా మాట్లాడతాడు అనేస్తాడు. ఆయన ఏదున్నా కానీ కడుపులో దాచుకోడు, నిర్మోహమాటంగా మాట్లాడతాడు. మరి మీరు అంటే మీరు ఇప్పుడు ఆయన ఎమ్మటి తిరుగుతారు, సన్నిహితంగా ఉంటారు కాబట్టి మీరు ఆయన మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఏమైనా కార్యక్రమాలు చేయబోతున్నారు? గతంలో చూసుకుంటే చండూరును ఇక్కడ చూసుకుంటే ట్యాంక్ ఎక్కారు, నిరసన తెలిపారు. మీరేమైనా అలా నిరసన కార్యక్రమం చేయబోతున్నారా?
ఓ నేను కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మా పార్టీ మేము మా మునుగోడు నిర్ణయం తీసుకుంటాం. ఎందుకంటే ఏదైనా రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, రేపు తీసుకున్నా మళ్ళా భవిష్యత్తు పార్టీ దెబ్బతింటుంది. ఫస్ట్ అయితే పార్టీని కాపాడుకునే ప్రయత్నంలో ఈ మునుగోడు నియోజకవర్గ క్యాడర్ మొత్తం ఉన్నది, వ్యతిరేకత ఉన్నది కాంగ్రెస్ అధిష్టానం మీద. మునుగోడు కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్త కానీ, నాయకుల కానీ, సర్పంచ్ల కానీ ప్రతి ఒక్కరికి 90% వ్యతిరేకత ఉన్నది. ఏదైనా కూడా ఏ కాలాన్ని పిల్లకు ముప్పు అన్నట్టు ఇప్పుడు అది ఉన్నది కాబట్టి ఈ స్థానిక ఎన్నికలు అయిపోయిన దాకా ఏది కూడా మేము చేయలేకపోతున్నాం.
పార్టీని కాపాడుకుంటాం అంటారు ఫస్ట్.
ఎందుకంటే పార్టీని కాపాడుకుంటాం, మా రాజాలను కాపాడుకుంటాం. తర్వాత ఈ కాంగ్రెస్ అధిష్టానం అనేది తర్వాత ఆలోచన చేస్తాం. దాన్ని ఏ స్టెప్ తీసుకునేది అవసరమైతే ఒక కమిటీ వేస్తాం, నియోజకవర్గానికి వెళ్ళి ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీ ద్వారా మేము అధిష్టానం కాడికి పోతాం. రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవి ఇస్తారా ఇయ్యరా అదేందో తెలుస్తాం. ఇంకా వచ్చే మంత్రి పదవి అవకాశాలు కూడా స్థానిక ఎన్నికలు అయిపోయినాకనే ఇస్తారు అవకాశం ఉన్న 3 మంత్రి పదవి అది కూడా స్థానిక ఎన్నికలు అయిపోయిన తర్వాతనే ఇస్తాం అనేది వాళ్ళు అన్నారు.
అవును, ఇంకా 3 మంత్రి పదవుల అవకాశం ఉంది ఇంకా.
ఆ మూడు మంత్రి పదవులు కూడా మేము ఇది స్థానిక ఎన్నికలు కాగానే మా నిర్ణయం అనేది మేము కమిటీ వేస్తాం తీసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కూడా పార్టీ దెబ్బతిన్నప్పుడు పార్టీని కాపాడుకుంటాం, ప్రభుత్వాన్ని కూడా కాపాడుకుంటాం. మాకు కాంగ్రెస్ వాదిగా అవసరమైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా కాపాడుకుంటాం. ఆయన మీద ఒక ఆయన విధానాల మీద వ్యతిరేకత కానీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీద వ్యతిరేకం కాదుగా. ఆయన చేసే విధానాలు మాకు వ్యతిరేకం.
అంటే మీరు ఆయన మాట ఇచ్చిర్రు, మీరు అడుగుతున్నారు, అలా తప్పేముంది అంతే.
మాట తప్పిండు. ఇప్పుడు ఎవడైనా ఇప్పుడు ఒక దానం 10 రూపాయలు ఇస్తే రేపు రాపో అంటాడు, 10 మార్లు తిరిగి అడగపోతాడు.
అవును,
ఇచ్చే మాట అన్నప్పుడు అంతేగా.
అంతే ఉంటది.
నువ్వు మంత్రి పదవి ఇచ్చుడు కాబట్టి రాజగోపాల్ రెడ్డి అడిగింది, ఇయ్యనంటే అడుగునా, దాన్ని వాగ్దానం చేసినావా?
అన్న ఏంది మరి మళ్ళా మిమ్మల్ని సర్పంచ్ చూస్తామా, జెడ్పీటీసీ చూస్తామా? మరి
అది మా రాజన్న నిర్ణయం, ఆశీర్వాదం.
ఆశీర్వాదమా?
ఆయన ఏం చెప్తా అది ఎంపీటీ చేస్తాడా, సర్పంచ్ చేస్తాడా, ఏమో ఊపు అంటాడా అనేది ఆయన మీదనే ఆధారపడి
అంటే రాజన్న మాట మీకు శిరోధార్యం అంటారు.
ఆశీర్వాదం. ఇప్పుడు ఆయన ఇప్పుడు నేను 40 సంవత్సరాలు కమ్యూనిస్ట్ పార్టీలో చేసి కూడా నేను రాజన్న వచ్చినట్టే నేను పార్టీ మీద వ్యతిరేకత కాదు, పార్టీ మీద లేదు. ఇప్పుడైనా నాకు పార్టీ అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా అంటే విలువ గౌరవం ఉన్నది. కానీ ఏంటంటే నాకు రాజన్నకు మంత్రి పదవి వస్తుంది, నా ఊరు డెవలప్ చేద్దాం, మా ప్రజల కోసం ఏదైనా ఏ పార్టీ అయినా కూడా ప్రజల కోసం చేసింది తప్ప అదైనా కూడా నేను ఇండిపెండెంట్ గెలిచిన నా 5 సంవత్సరాల పదవి కాలం పూర్తి అయిపోయిన తర్వాతనే నేను కాంగ్రెస్ కండువా కప్పుకున్నాను.
మరి ఏ సంగతి ప్రభుత్వమే మీదే ఉండే, మరి బిల్లులు ఏమి ఇస్తలేదు, దాని ముచ్చట ఏంది మరి? సర్పంచ్ పెండింగ్ బిల్లు అట్లే ఉన్నాయి.
ఇప్పుడు ఆనాడు కేసీఆర్ కూడా సర్పంచ్ల బిల్లు లేకనే గవర్నమెంట్ ఫెయిల్ అయింది. నేను ఈనాడు కూడా మీడియా ముందర చెప్తున్నా, సర్పంచ్ల ద్వారా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలు పెట్టకపోవడం, స్థానిక ఎన్నికలు పెట్టకపోవడం 70% మైనస్ అయింది.
వాస్తవాన్ని సర్పంచ్ పెట్టాలి. ఎందుకంటే ఊరలో పోతే ఒక అమ్మ అంటుంది, అయ్యా మా ఊరు సర్పంచ్ లేడు, దోమలు కొడతాడు లేడు, ఆ మోరి ఉంటాయి కదా, ఆ మోరీలో క్లీన్ చేస్తే కూడా లేరా అంటుంది.
నేను సర్పంచ్ ఉన్నప్పుడు చూసిన గ్రామంలో చాలా సమస్యలు ఉంటాయి. ఇప్పుడు కొడుకు తండ్రికి అన్నం పెట్టకపోతే ఇవాళ ఆనాడు సర్పంచ్ ఉంటే పోయిండు, ఇవాళ ఏడి పోవాలి, ఎక్కడ పోమన్నాం?
అవును.
ఇవాళ చాలా ఊళ్ళో కుటుంబ సమస్యలు ఉన్నాయి. ఆనాడు మేము వడ్డీలో తెచ్చి మిత్తిలో తెచ్చి గ్రామాభివృద్ధి చేసాం. నల్లకరమైన రోడ్లు కానీ మోరీలు కానీ దోమల మంది కానీ అప్పులు తెచ్చి మేము సొంత పైసలు పెట్టి పెట్టుకున్నాం. 6 నెలలకి ఏడాదికి వచ్చినా తీసుకున్నాం. మరి ఇప్పుడు పెడుతూడు ఏడి?
అవు బంగారం తాకట్టు పెట్టి అభివృద్ధి పనులు చేసిన కూడా ఉన్నారు.
అరే నేను పెట్టినండి, నేను బంగారం తాకట్టు పెట్టి తెచ్చిన. మా మునుగోడు మండలంలో దగ్గర దగ్గర ఒక 4 సర్పంచులు భూములు అమ్ముకున్నారు సర్పంచులే.
అరే అరే. మరి ఎందుకే సర్పంచ్ పోటీ కోసం లక్ష లక్షలు ఖర్చు పెడుతున్నారు మరి?
దాంట్లో గౌరవం ఉందన్న. ఎప్పుడే కానీ సర్పంచ్ అనేది గ్రామానికి తల్లి పాత్ర. తల్లి ఏం చేస్తుంది, తన పానం పోయినా కూడా బిడ్డలను చూసుకోవాలని ఉంటుంది.
ప్రథమ పౌరుడే సర్పంచ్.
సర్పంచ్ అనేది కూడా ఒక విలువైన పోస్టు. ప్రజల మీద ఇప్పుడు నేనున్న 5 సంవత్సరాలు మునుగోడు గ్రామానికి ఒక అమ్మ లెక్క చేసిన, సర్పంచ్ అంటే అమ్మ లెక్క సేవ చేసిన.
సేవ చేసారు.
అమ్మకి ఏముంటుంది, బిడ్డలు చూసుకోవాలని ప్రేమ ఉంటుంది. అందులో భాగంగానే సర్పంచ్ మళ్ళీ చేయాలనేది ఆశ తప్ప కానీ ఇలా గత ప్రభుత్వంలో మాత్రం సర్పంచులు నాకు తెలిసి ఎక్కడ కూడా 100% ప్రతి ఒక్క సర్పంచ్ దివాలా తీసింది తప్ప ఎక్కడ కూడా సర్పంచ్ సంపాదించలేదు. ఇవాళ రేపు సర్పంచ్ చేస్తానని కూడా ఆ ఊరి మీద ప్రేమ ఉన్నోడు చేస్తాడు. సర్పంచులు కూడా పార్టీ సింబల్లో దిగాడు.
అవును, మీరు అన్నట్టు కూడా సర్పంచ్ పదవి అనేది ఏమో పెద్ద కిరీటం పెట్టేది ఏం కాదు, అది ఒక ముళ్ళ కిరీటమే సర్పంచ్ పదవి.
అల్లే ముందుకే అది సర్పంచ్ అనేది ఒక గ్రామ సేవకుడు, గ్రామానికి కాపలాదారి, గ్రామానికి రక్షకుడు.
అదే కత్తి మీద సామే ఉంటది అది. అవును,
గ్రామానికి రక్షకుడు సర్పంచ్ ఆ ఊరిని కాపలా కాయాలి.
అంతే.
అది ఊళ్ళో ఏమన్నా ఇదైనా కూడా అవసరం అయితే ఆ ఊళ్ళో ఓ గ్రామ దేవతల పండుగ బాధ్యత కూడా సర్పంచ్ తీసుకొని చేస్తాడు, ఊరు బాగుండాలని.
అవును,
రైతులకు కొనుగోలు కేంద్రాలు లేకపోయినా ఏ లేకపోయినా సర్పంచ్ ముందరనే చేపిస్తాడు.
వాళ్ళకి ఏ సమస్య ఉన్నా సర్పంచ్ గుర్తొస్తాడు.
గుర్తొస్తాడు. ఏ సమస్య అయినా మేము చూసాం, మేము ఉన్నాం.
అవును.
పత్తి కొనుగోలు చేయకపోతే మా ఉండి కొట్లాడి చేపించినాం, ఒడ్లు కొనుగోలు చేయకపోతే కొట్లాడి చేపించినాం, నిధులు లేకపోతే కొట్లాడినా ఇవాళ కొట్లాడుతోడు ఏడి?
రేవంత్ సర్కారుగా మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీ సెప్టెంబర్ 30 లోపు సర్పంచ్ ఎలక్షన్ జరపాలని చెప్పి హైకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. అదే బీసీలకు 42% రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆపుతున్నాం, మేము ఇచ్చే ముందుకు పోతాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అయితే అంటుంది. ఆ దిశగా కొంచెం సర్పంచ్ ఎలక్షన్ లేట్ అయినా కానీ ఖచ్చితంగా మీరు సర్పంచ్ ఎలక్షన్ పెట్టాలి. ఎందుకంటే గ్రామాల్లో చూసుకుంటే అభివృద్ధి పనులు చేయాలన్నా ఎంకన్నా అన్న చెప్పినట్టు ప్రజల కష్టాలు తీర్చాలంటే సర్పంచ్ ఉండాల్సిందే. సర్పంచ్ లేకపోతే ఆ సమస్యలు తీరవు. ఏడేసిన గొంగళి గానే ఉంటది. కాబట్టి మీరు త్వరగా సర్పంచ్ ఎలక్షన్లు జరపాలి. అన్న మీరు చాలా బిజీగా ఉంటారు, మేము మునుగోడులో మీ పేరు విన్నాం, మిమ్మల్ని చూసినాం.
ఎక్కడ సమస్య ఉన్నా మీరు ముందుండి వాళ్ళ సమస్యలు మాట్లాడతారు. మీ విలువైన టైంను మా కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు అన్న. మళ్ళీ మీరు ఎప్పుడైనా, ఇప్పుడు తాజా మాజీ సర్పంచ్గా వచ్చారు, మళ్ళీ మీరు సర్పంచ్కి వస్తారా, ఎంపీటీసీకి వస్తారా, జెడ్పీకి వస్తారా? మీరు గెలిచినాకనే మళ్ళీ మా స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ చేయాలి మీరు.
ఖచ్చితంగా చేస్తాను, తప్పకుండా వస్తా. మీరు కూడా మా వాయిస్ని ప్రజలలో తీసుకుపోయినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.
Thank you.